హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్నాక్ రెసిపీ తయారు చేసుకుందామండి. మెత్తని పకోడీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు బయట షాప్లో తింటే ఏ టేస్ట్ వస్తుందో సేమ్ అలానే ఉంటుందండి. నేను కొలతలతో అన్ని పర్ఫెక్ట్గా వీడియో అనేది చేశాను. మీరు కూడా ఈ విధంగా కొలతలతో ట్రై చేయండి, మీకు మెత్తని పకోడీ అనేది చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు వీడియో బాగా అర్థమవుతుంది. ఈ మెత్తని పకోడీ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఈ పకోడీ తయారు చేసుకోవడం కోసం 2 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని ఈ విధంగా బారుగా చిలుకల్లాగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక 4 పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకుని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే ఒక ఇంచున్నర అల్లాన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. సాల్ట్ వేసి ఈ ఉల్లిపాయ ముక్కలను బాగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలపడం వల్ల ఉల్లిపాయలో ఉన్న వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. మనం ఉప్పు వేసి కలపడం వల్ల అందులోని నీరంతా కూడా బయటకు వస్తుంది. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. అల్లాన్ని మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మధ్యలో తినేటప్పుడు మధ్య మధ్యలో పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఏదైనా ఒక కప్పు కొలతగా తీసుకోవాలి కదండి. మనం ఏ కప్పుతో అయితే ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. ఒక కప్పు శనగపిండికి ఒక టేబుల్ స్పూను బియ్యపిండి అండి. బియ్యపిండి వేయటం వల్ల కొంచెం క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ కారం. కారం ఎక్కువ వేసుకోవద్దండి, వీలైనంత వరకు పచ్చిమిర్చినే ఎక్కువ వేసుకోండి. ఇన్నాడు ఉల్లిపాయలకు సరిపోను వేసాం కదండి. ఇప్పుడు ఈ పిండి మొత్తానికి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఈ ఉల్లిపాయల్లో ఉన్న తేమతోనే మనం ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇన్నాడు మనం ఉల్లిపాయలను కలిపినప్పుడు కొంచెం వాటర్ అనేది రిలీజ్ అయి ఉంటాయి కదండి, ఆ వాటర్తోని ఈ పిండిని కొంచెం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలను నలుపుతూ బాగా పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే ఉల్లిపాయలు శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు వాటర్ పోసుకోవాలండి. ముప్పావు కప్పు వరకు పోసుకొని పిండిని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఈ కొలతలతో ట్రై చేయండి, మీకు మెత్తని పకోడీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మనం వాటర్ వేసి కలుపుతున్నాం కాబట్టి మెత్తగా ఉంటాయండి పకోడీలు.
బియ్యపిండి కూడా ఎక్కువ వేయొద్దండి. ఒక కప్పు శనగపిండికి ఒక 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసుకోండి, సరిపోతుంది. బియ్యపిండి ఎక్కువైంది అనుకోండి, మనం చేసుకునే పకోడీ గట్టిగా ఉంటాయండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెం తీసుకొని ఈ విధంగా పకోడీలాగా వేసుకోవాలి. ఇవి వేసేటప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోండి. మీడియంలో పెట్టుకొని పకోడీ అంతా వేసిన తర్వాత అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అన్నీ కూడా చక్కగా ఒకే కలర్లో వేగుతాయండి మొత్తం. ఇలా చక్కగా పైకి తేలి వచ్చిన తర్వాత గరిటెతో ఈ విధంగా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి వేరొక ప్లేట్లో వేసుకోవాలి. ఇదే విధంగా ఇంకా కొంచెం పిండి మిగిలి ఉంది కదండి, ఆ పిండి అంతటినీ కూడా ఇదే విధంగా చక్కగా పకోడీలాగా వేసుకోవాలి. చాలా రుచిగా ఉంటాయండి. మీరు ఈ కొలతలతో ట్రై చేసి ఇంట్లో ఫ్యామిలీకి సర్వ్ చేయండి. చాలా టేస్టీగా ఉన్నాయని చెప్తారండి తిన్నవాళ్ళు ఎవరైనా సరే. ఈ కొలతలతో ట్రై చేసి మీరు ఒకసారి చూడండి. ఎంతో టేస్టీగా ఉండే పకోడీ అయితే రెడీ అండి. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. Thanks for watching video.